మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది S V ninety nine news.
Karnataka, Maharashtra, Telangana రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా కృష్ణానదికి వరద పెరిగింది. ఈ నేపథ్యంలో కర్ణాటకలోని ఆల్మట్టి డ్యాం నిండుకుండలా మారడంతో అధికారులు ఆల్మట్టి ప్రాజెక్టు గేట్లను ఎత్తివేసి నారాయణపూర్ ప్రాజెక్టుకు వరద నీటిని దీంతో నారాయణపూర్ ప్రాజెక్టు సైతం నిండుకుండలా మారింది. ఈ కారణంగా నారాయణపూర్ ప్రాజెక్టు గేట్లు సైతం ఎత్తివేయడంతో తెలంగాణలోని జూరాల ప్రాజెక్టుకు వరద పోటెత్తింది. దాంట్లో జూరాల ప్రాజెక్టు గేట్లు సైతం ఎత్తివేయడంతో కృష్ణానది పరవళ్లు తొక్కుతూ శ్రీశైలం ప్రాజెక్టులోకి కృష్ణమ్మ ప్రవహిస్తోంది. దాంతో కృష్ణానది వందల కిలోమీటర్ల పొడవునా నిండుకుండలా ప్రవహిస్తూ కనిపిస్తుంది. జూరాల ప్రాజెక్టుకు సంబంధించిన గేట్లు ఎత్తడంతో నీటి అందాలను తిలకించేందుకు పర్యాటకులు జూరాల ప్రాజెక్టుకు వచ్చి కృష్ణమ్మ పరవళ్లను తిలకిస్తూ తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో జూరాలకు పోటెత్తుతున్న భారీ వరద ఉధృతి పెరిగింది. ప్రస్తుతం జూరాల ప్రాజెక్టులో ముప్పై గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. జూరాల ప్రస్తుత ఇన్ఫ్లో ఒక లక్ష తొంభై ఐదు వేల క్యూసెక్కులు, అవుట్ఫ్లో రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల ఏడు వందల యాభై రెండు వేల క్యూసెక్కులు. ఎగువ, దిగువ జూరాల విద్యుత్ కేంద్రాల నుంచి కొనసాగుతున్న విద్యుత్ ఉత్పత్తి.
అదే ఇప్పుడు జూరాల డ్యామ్ లో చూడండి ఫ్రెండ్స్, ఆరు గేట్లు తెరిచారే చెప్పాలంటే.
మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది S V ninety nine news.